ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఆ క్రికెటర్ను కోటీశ్వరుని చేసింది. అతడు కూడా ఐపీఎల్లో అనామక జట్టుకు కాకుండా పేరొందిన జట్టుకి ఎంపికయ్యి ఆడాడు. తన ప్రతిభను నిరూపించుకున్నాడు. ఐపీఎల్ అనేది క్యాష్ రిచ్ లీగ్ కాబట్టి అతని ఆటకు మేనేజ్మెంట్ ఫిదా అయింది. ఇంకేముంది, డబ్బులే డబ్బులు, ఇటుకు పేరు పేరు. ఫలితంగా ఆ ఆటగాడు తన స్థాయికి తగ్గట్టుగా ఇంటిని కొనుగోలు చేశాడు. అది ప్రస్తుతం టాక్ ఆఫ్ the town అయిపోయింది. ఐపీఎల్లో ఎందరు స్టార్ క్రికెటర్లు ఉన్నా పృథ్వీ షా స్థానం మాత్రం ప్రత్యేకం. ఎందుకంటే అతడు జట్టులో స్థానం కోసం ఎంతో కష్టపడ్డాడు. తనను తాను నిరూపించుకున్నాడు. అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. జట్టు కష్టాల్లో ఉన్నప్పుడు ఒంటి చేత్తో గెలిపించాడు. అయితే ఇన్నాళ్లకు ఆర్థికంగా స్థిరపడటంతో తాను ఖరీదైన ఇల్లు కొనుగోలు చేశాడు. ఇక దేశ వాణిజ్య రాజధాని ముంబైలోని బాంద్రా ప్రాంతంలో సముద్రానికి దగ్గరలో ఉండే ఒక ఫ్లాట్ కొనుగోలు చేశాడు. అంతేకాదు, ఫ్లాట్ కొనుగోలు చేసిన అనంతరం ఎమోషన్ అయిపోయాడు. పదహారు కోట్ల రూపాయలు ఖరీదు చేసే ఈ ఫ్లాట్ను షా కొనుగోలు చేయడంతో ఇప్పుడు అతని పోస్ట్ వైరల్ గా మారింది.
ఐపీఎల్ క్రికెట్ ఎందరో జీవితాల్ని మార్చేసింది. ముఖ్యంగా చూసుకుంటే మన ఇండియన్ టీంకి సెలెక్ట్ అయిన ఎందరో యంగ్ ప్లేయర్స్ అందరూ కూడా ఐపీఎల్ నుంచి సెలెక్ట్ అయ్యారు అనడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పుకోవాలి. ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు ప్రజెంట్ ఇండియన్ క్రికెట్ టీంలో మంచి ఫామ్లో ఉన్నటువంటి శ్రేయాస్ అయ్యర్ కావచ్చు, అదేవిధంగా పృథ్వీ షా కావచ్చు, ఇలా ఇలా చాలామంది ప్లేయర్స్ అందరు, చాహల్, వీళ్ళందరూ కూడా అటు బ్యాటింగ్ ఇటు బౌలింగ్లో కూడానే కాకుండా ఆల్రౌండర్గా ఉన్నటువంటి హార్దిక్ పాండ్యా లాంటి వాళ్ళు కూడా ఐపీఎల్ నుంచి ఇండియన్ టీంకి సెలెక్ట్ అయ్యారు సెలెక్ట్ అయ్యారని కూడా మనకు తెలుసు. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఐపీఎల్ నుంచి సెలెక్ట్ అయ్యి ఇండియన్ టీంలో తన సత్తా చాటిన పృథ్వీ షా ఇప్పుడు లేటెస్ట్గా ముంబైలోని బాంద్రా నగరంలో ఒక సొంత ఇంటిని కొనుక్కోవడం కూడా నెట్టింట వైరల్ అయిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే పదహారు కోట్ల రూపాయలకి పదహారు కోట్ల కోట్ల రూపాయల ఖరీదైన ఫ్లాట్ని సముద్ర తీరంకి అతి దగ్గరలో తాను కొన్నానని, కన్స్ట్రక్షన్ పూర్తిగా అయిపోయిందని కూడా తన తనే సొంతగా తన ఇన్స్టా ప్రొఫైల్లో ఈ ఫోటోలను అయితే షేర్ చేయడం జరిగింది. అయితే ఐపీఎల్ సీజన్ సెవెంటీన్లో మొదట రెండు మ్యాచ్లకి రెస్ట్ తీసుకున్నప్పటికీ ఢిల్లీ క్యాపిటల్స్ తరఫున ఆడుతున్న పృథ్వీ షా సిఎస్కే మ్యాచ్లో, అదేవిధంగా ముంబై ఇండియన్స్ మ్యాచ్లో కూడా తన సత్తాను చాటడం జరిగింది. తన సొంత మైదానమైనటువంటి ముంబై వాంఖడే స్టేడియంలో ముంబైపై ఢిల్లీ క్యాపిటల్స్ విజయం సాధించడంలో పృథ్వీ షా ఇన్నింగ్స్ కీలకమని చెప్పాలి. అయితే ముఖ్యంగా చూసుకుంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీకి బిఫోర్ ఇండియన్ టీంకి ఆడినప్పటికీ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఒక గాయం వల్ల కొన్ని నెలల పాటుగా ఈ టీమిండియాకి దూరంగా ఉన్నాడు. అయితే ఆ తర్వాత అటు రంజీ టీంకి ఆడినప్పటికీ ముంబై స్టేట్ టీం రంజీ ట్రోఫీని గెలవడంలో కీలక పాత్ర పోషించినప్పటికీ టీమిండియా పెద్దలు, బీసీసీఐ పెద్దలు ఆ, పృథ్వీ షాని అయితే పక్కన పెట్టడం జరిగింది. టీమిండియాలో చోటు అయితే కల్పించలేదు. అయితే ఇప్పుడు ఈ ఐపీఎల్లో ఇచ్చే ప్రదర్శన ఆధారంగా మళ్ళీ టీమిండియాలో ఆ, తిరిగి రీ ఎంట్రీ ఇస్తాడు అన్న ఊహాగానాలు అయితే బలంగా వినిపిస్తున్నాయి. అయితే సొంత ఇంటి కళ అనేది అటు క్రికెటర్ అవ్వచ్చు, ఇటు సినిమా ఫీల్డ్ కావచ్చు, అది, ఆ, సామాన్యుడు కావచ్చు, ఎ- ఎవరికైనా కానీ సొంత ఇంటి కళ అనేది ఎప్పటికీ కూడా అదొక స్ట్రాంగెస్ట్ డ్రీమ్గా ఉంటుంది. సో అలాంటి ఒక స్ట్రాంగెస్ట్ డ్రీమ్ని తన క్రికెట్ కెరీర్ ద్వారా నెరవేర్చుకోవడం అంటే మధ్యతరగతి కుటుంబానికి ఆ, చెందినటువంటి పృథ్వీ షా ఈ రోజున పదహారు వే పదహారు కోట్ల రూపాయల ఖరీదైన ఫ్లాట్ని ముంబై నగరంలో ఖరీదు చే- ఆ, కొనుగోలు చేయడం అనేది మామూలు విషయం కాదు. సో క్రికెట్ తన జీవితానికి ఎంతో ఆ, మేలు చేసిందని, తను ఫైనాన్షియల్గా ఎదగడానికి కూడా క్రికెట్ చాలా సాయం సాయం చేసిందని కూడా పృథ్వీ షా తన ఇన్స్టా స్టేటస్లో రాసుకున్న ఆ, రాయడం జరిగింది. అయితే మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ- ఇటు ఈ ఫైనాన్షియల్గా స్థిరపడడమే కాకుండా ఆ, టీమిండియా తరపున కూడా ఆడి, అంటే మనం చూసాము ఆ, ఇటు విరాట్ కోహ్లీ, అదేవిధంగా మ్, ఆ, హార్దిక్ పాండ్యా వీళ్ళందరూ కూడా, అంటే రోహిత్ శర్మ, ఎంఎస్ ధోని, రోహిత్ శర్మ వీళ్ళ జనరేషన్ తర్వాత వస్తున్న క్రికెటర్స్ అందరూ కూడా ఐపీఎల్ ద్వారానే ఆల్మోస్ట్గా తమ కెరీర్ కావచ్చు, ప్రొఫెషనల్ లైఫ్స్ కావచ్చు, అదేవిధంగా ఫైనాన్షియల్ స్టేటస్ కావచ్చు పెంచుకుంటూ పోతున్నారు. సో ఫైనాన్షియల్ స్టేటస్ పరంగా పృథ్వీ షా ఆ, ఆ, స్థిరపడ్డారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కెరీర్ పరంగా కూడా ఇప్పుడు టీమిండియాకి ఆడి మరిన్ని రికార్డులను కూడా తన ఖాతాలో వేసుకోవాలని మనము కోరుకుందాం. ఐపీఎల్.